ఏదమ్మా, ఒక 5 నిమిషాలు రావడానికి ఆకలి అవుతుంది నాకు. కొంచెం దూరం దూరం ఉండండి, కొంచెం దూరం దూరం ఉండండి, అక్కడికి వెళ్ళండి.
కూలీ పనికి కూడా వాళ్ళు వెళ్ళలేని పరిస్థితి ఏర్పడుతుంది. కూలీ పనికి వెళ్ళకపోతే వాళ్ళకు డబ్బులు రావు. డబ్బులు రాకపోతే మంచి ఆహారం తీసుకోలేరు. మంచి ఆహారం తీసుకోలేకపోతే అనారోగ్యానికి గురవుతారు. కావున మనము దీన్ని ఏమంటున్నాం? ఆరోగ్యమే మహాభాగ్యం. మనం ఆరోగ్యంగా ఉండడం అనేది మనకు సంపదతో కూడుకున్నది, అది మహాభాగ్యం అని చెప్తున్నాం. నెంబర్ 2, ఆహారంతో ఆరోగ్యం. ఆహారంతో ఆరోగ్యం అంటే ఏదైతే మనం మంచి ఆహారం తీసుకుంటామో మనం ఆరోగ్యంగా ఉంటాం, అంతే కదా. ఆహారంతో ఆరోగ్యం అంటే. మరి మంచి ఆహారం అంటే ఏంటిది? మంచి పోషకాలున్న ఆహారం తీసుకోవాలి. మంచి పోషకాలున్న ఆహారం అంటే పాలు, గుడ్లు, ఉప్పు నీళ్ళలో వేసి ఒక అరగంట సేపు వేసి ఉంచిన తర్వాతనే వాటిని ఆరబెట్టి మళ్ళీ వంట చేసుకోవాలి ఒకటి. రెండవది, కూరగాయలు కట్ చేసే విధానంలో కూడా చిన్నగా కట్ చేయకుండా పెద్దగా కట్ చేసుకొని మరి వాటిని బాగా ఆయిల్ వేసి ఫ్రై లాంటివి చేయకుండా కొంచెం కూరలాగా సూప్ లాగా వండుకొని తిన్నట్టయితే అందులో నుండి పోషకాలు నష్టపోకుండా. అంటే మనకు చిన్న పిల్లలు ఉంటారు కదా, అలా చిన్న పిల్లలను మనం ఏ విధంగా పోషించాలి, ఏ విధంగా పెంచాలి, వాళ్ళకి ఏ విధమైనటువంటి ఆహారం ఇవ్వాలనేది. అక్కడ వాళ్ళు కోడిగుడ్లు ఇస్తారు, అన్నం పెడతారు, అక్కడ మనకు సంబంధించినటువంటి
ఇది కలుస్తుంది.
పాలు ఇస్తారు. తర్వాత ఇంకొకటి ఇస్తారు మనకి, ఏంటిది పౌడర్, అది బాలామృతం ఇస్తారు. ఈ బాలామృతంలో సమావేశంలో ఏర్పాటు చేసి అందులో హెచ్డి కార్యక్రమాల కింద ప్రత్యేక సమావేశం, రెండవ సమావేశంలో వీటిపైన సభ్యులందరికీ అవగాహన కల్పించాలి. దాంతో పాటు చిన్న సంఘాలు ఏవైతే ఉన్నాయో చిన్న సంఘాలు ఒక ప్రాంతానికి సంబంధించి 2 లేదా 3 సంఘాలను ఒకే దగ్గర కూర్చోబెట్టి ఆ సంఘ సమావేశాలకు ఏఎన్ఎం గారిని లేదా ఆశా వర్కర్ను మరియు అంగన్వాడీ టీచర్ను, ఆ స్కూలు హెడ్ మాస్టర్ను, ఆ గ్రామ పంచాయతీ కార్యదర్శి గారిని ఆ సమావేశాలకు పిలిపించాలి. అట్టి సమావేశాలలో మనము ఈ ఆరోగ్యము, పౌష్టికాహారము, వాష్ వీటికి సంబంధించి అవగాహన కల్పించాలి. దాంట్లో భాగంగా వాళ్ళ వాళ్ళ సంబంధించిన సబ్జెక్టులు వాళ్ళు కూడా పూర్తిగా మన సభ్యులకు అవగాహన కల్పిస్తారు. ఇందులో ఆరోగ్యమే మహాభాగ్యము, ఆహారంతో ఆరోగ్యము, పోషకాలు నష్టపోకుండా వంట చేసే పద్ధతులు.
ఒక నిరుపేద పేద కుటుంబానికి చెందిన వాళ్ళు అనారోగ్యానికి గురైతే డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కానీ ఆ పేద నిరుపేద కుటుంబానికి సంబంధించిన వాళ్ళు ఆరోగ్యంగా ఉంటే ముఖ్యంగా ఆడవాళ్ళకి ఎక్కువ రక్తహీనత ఉంటుంది. మనం రక్తహీనత అంటే ఏంటిది? మనకు బాడీలో సరిపోయినంత హిమోగ్లోబిన్ పర్సంటేజ్ లేని దాన్నే మనం రక్తహీనత అని అంటాము. అందులో ఆడవాళ్లకు 12% ఉండాలి, మగవారికి 13% ఉండాలి, కిషోర బాలికలకు 12% ఉండాలి, చిన్నపిల్లలకు 9% ఉండాలి. 13 అనేది తక్కువ, రక్తహీనత అంటే హిమోగ్లోబిన్ తక్కువ ఉంటే దాన్ని మనం రక్తహీనత అంటాం. మరి రక్తహీనతనే ఉండద్దు, రావద్దు అని అనుకుంటే ఏం చేయాలి? మనం ఐరన్కి సంబంధించింది ఎక్కువ తీసుకోవాలి. ఐరన్ వేటిలో ఎక్కువ ఉంటుంది? ఆకుకూరలు, అందులో ముఖ్యంగా ఆకుకూరలలో మునగాకు, తర్వాత పాలు, గుడ్లు.
సో అందుకని ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో మన మహిళలు ఎక్కువగా అనారోగ్యానికి గురవడం జరుగుతుంది. అందులో భాగంగా మన సెర్పు ఏదైతే మన ఆ సంస్థ ఉందో గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ ద్వారా మరొకసారి ఈ హ్యూమన్ డెవలప్మెంట్ కింద ఆరోగ్యం పౌష్టికాహారం అనే కార్యక్రమాన్ని మళ్ళీ అమలు చేయడం జరుగుతుంది. మరి అందులో భాగంగా ఈరోజు మనము వివోఏలకు సో జిల్లా డిఆర్డిఏ గారి గౌరవ డిఆర్డిఏ గారి ఆదేశాల మేరకు ఈరోజు మన అన్ని మండలాల సమాఖ్య పరిధి లోపల అన్ని గ్రామైక సంఘాల వివోఏలకు ఆయా మండల కేంద్రాలలో ఈ శిక్షణ కార్యక్రమం పెట్టడం జరిగింది. సో ఇటు శిక్షణ కార్యక్రమం తీసుకున్నాక మీరు కూడా గ్రామ స్థాయిలో మీ గ్రామైక సంఘాల మహిళా సంఘ సభ్యులతోని ప్రత్యేకంగా మీటింగ్ ఏర్పాటు చేసి ఏవైతే మనం ఈరోజు ట్రైనింగ్ తీసుకుంటున్నామో ఈ మనకిచ్చిన ఈ బుక్లెట్ ఆధారంగా ఖచ్చితంగా మహిళలకు మీటింగ్ అనేది అవేర్నెస్ అనేది ఇవ్వాలి మన మహిళా సభ్యులందరికీ. అలాగే మీ మహిళా సంఘ ఈఓలు ఏవైతే గ్రామైక సంఘాలు కమిటీ సభ్యులు హ్యూమన్ డెవలప్మెంట్ అంటే ఆరోగ్య సంబంధించిన కమిటీ సభ్యులకు వారికి కూడా అవగాహన కల్పించి, ప్రత్యేకంగా అవగాహన కల్పించి వారికి కూడా అంటే గ్రామాలలో ఉన్న మిగతా మహిళా సంఘ సభ్యులు ప్రతి ఒక్కరికి గ్రామ సంఘం నుంచి వెళ్ళి మన మహిళా సంఘం నుంచి వెళ్ళి తర్వాత చిట్ట చివరికి ఉన్న సంఘ సభ్యురాలు కూడా ఈ ఆరోగ్యం గురించి మనం అవేర్నెస్ ఇవ్వాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఇందులో భాగంగా గ్రామీణ స్థాయిలో మనకున్న వివిధ రకాల లైన్ డిపార్ట్మెంట్ ఎవరైతే ఉన్నారో అంటే అంగన్వాడీ టీచర్ సహకారము, తర్వాత ఆశా వర్కరు ఏఎన్ఎం గారి సహకారంతో వారికి అవేర్నెస్ ఇవ్వాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి ఇప్పుడు ఈ సెర్పు సంబంధించి ఏదైతే మనకు బాధ్యతలు అప్పచెప్పారో మరి మీ ద్వారా ముఖ్యంగా గ్రామైక సంఘాలు ఉన్న అసిస్టెంట్ వివోల ద్వారా ఈ కార్యక్రమం విజయవంతం చేయాలి. సో సంపూర్ణ ఒక మహిళ ఆరోగ్యంగా ఉంటేనే వాళ్ళ కుటుంబం అనేది ఆరోగ్యంగా నిలబడుతుంది, ఉంటుంది. సో ఆ బాధ్యత మన అందరి మీద, మీ మీద, మన అందరి మీద ఉంది కాబట్టి ఖచ్చితంగా గ్రామ స్థాయిలో ఇది ఈ సోమవారం నుంచి వెళ్ళి మీకు మీ మీ అక్కడ ఉన్న వెసులుబాటుని బట్టి ఖచ్చితంగా ట్రైనింగ్ ఇచ్చి అవేర్నెస్ ఇవ్వాలని.
లాగా అంటే మన ఆరోగ్యం మన చేతిలో ఎట్లయితే కాపాడుకోవచ్చు అనేది ప్రతి సభ్యురాలికి క్షుణ్ణంగా అర్థమయ్యేలాగా ఈ పిక్చర్స్ ఏవైతున్నాయో వాటిని చూపెట్టుకుంటూ ఆ సభ్యులతోటి వాళ్ళతోటి, అంటే ఇప్పుడు ఇప్పటిదాకా మనం ఏదైతే ఒక డ్రామా లాగా చేసినామో ఆ సంఘం మీటింగ్ పెట్టి ఆ సభ్యులతోటి చేపిస్తే వాళ్ళకు పూర్తి స్థాయిలో అవగాహన వచ్చి అసలు మనం ఆహారంలో ఏం తీసుకోవాలా, మనం ఆహారం తీసుకోవడం వల్ల మనకు కలిగే లాభాలు ఏంటి అనేది పూర్తి విషయాలు తెలుస్తాయి.
ఎండాకాలం కూరగాయలు ఏం బాగా వచ్చేది. ఇవి ఉన్నాయి. ఈ మంత్రాలు ఏం ఉపయోగం?
దానివల్ల వాళ్ళు రోగాల బారిన పడకుండా ఉండడానికి దోహదపడుతుంది.
20 అంటే సభ్యుల కంటే ఎక్కువ ఉన్నాయి చాలు.
ఆరోగ్యం బాగుంటే ఎక్కువ రోజులు పని చేసుకోగలుగుతాం.
ఇవి ఉన్నాయి. ఈ మంత్రాలు ఏం ఉపయోగం?
ఎక్కువ రోజులు పని చేసుకుంటే ఎక్కువ ఆదాయం వస్తుంది.
ఈ మంత్రాలు ఏం ఉపయోగం? మునగ.
అంటే ఒక్క ఆహారంతో ఆరోగ్యం అని ఎందుకన్నాము అని అంటే, ఆరోగ్యం అంటే ఆహారము, ఆరోగ్యం వీటితోటే వాళ్ళ పేదరికం కానీ వాళ్ళ ఆర్థిక స్థితిగతులను నిలబట్టేది ఏంటిది అని అంటే వాళ్ళ ఆరోగ్యం మాత్రమే. సో అందరూ ఆరోగ్యంగా ఉంటే దాన్ని వాళ్ళ కుటుంబం కూడా చాలా గొప్పగా తయారవుతుంది, పటిష్టంగా ఉంటుంది అనేది దీని మెయిన్ కాన్సెప్ట్. ఈ గ్రూప్ల దగ్గర ప్రతి ఒక్క సభ్యుల దగ్గర డిస్కస్ చేసి ఇది పూర్తి స్థాయిలో గ్రామ గ్రామానికి ప్రతి ఇంటికి వెళ్ళాలని ఈ శిక్షణ.
విలేజ్ లో చేస్తాను. ఉదయ్ వచ్చేసి ఇక్కడ తాటిపల్లిలో చేస్తారు. శైలజ నా పేరు. నిజంగా ఇది చాలా మంచి ప్రోగ్రామ్. ఇది ముఖ్యంగా ఎందుకు ఆడవాళ్ళకే ఆహారం పట్ల ఒక అవగాహన అనేది కల్పించాలి అనుకుంటారంటే, ఇంటి లోపల ఆడవాళ్ళు ఆరోగ్యంగా అన్ని విధాలుగా బాగుంటేనే ఒక ఇల్లును మంచిగా సర్దిద్దడం అనేది జరుగుతది. మనకి ఎన్ని డబ్బులు ఉన్నా కూడా మనం ఆరోగ్యం మనకు సహకరించకుంటే మన ఇంటిని, మన పిల్లల్ని, కుటుంబాన్ని దేన్ని కూడా మనం సరిగ్గా చూసుకోలేము. మేము గ్రామాల్లో ప్రతి ఒక్కరికి కూడా ఇంటింటికి వెళ్ళి ఏ ఏజ్ నుండి ఇప్పుడు అంగన్వాడీ సెంటర్స్ ఉన్నాయి. అంగన్వాడీ సెంటర్స్ తీసుకుంటే అందులో పుట్టిన పిల్లల దగ్గర నుండి కిషోర బాలికలు అంటే 12 సంవత్సరాల నుండి పెళ్లి కాని 20 సంవత్సరాలు, 18 సంవత్సరాల పిల్లలందరినీ తీసుకుంటాము. ఆ పిల్లలకు అప్పటి నుండి వాళ్ళకి ఏం చేస్తారంటే ఆరోగ్యంగా వాళ్ళు మంచి ఆహారం తీసుకోవాలి. ముఖ్యంగా ఆడపిల్లలు 12 సంవత్సరాలు వచ్చేసరికి ఆడపిల్ల అనేది ఒకప్పుడు ఆడపిల్లగా ఉంటది, తర్వాత తల్లి అవుతది, అత్త అవుతది. ఇట్లా మనం చూసుకున్నట్లయితే చిన్న పిల్లల దగ్గర నుండి మనం ఆరోగ్యంగా వాళ్ళకి అవగాహన కల్పిస్తేనే మనం ఈ స్టేజ్ లోపల మంచి బాలికలు అనేది ఇవ్వగలుగుతాం అన్నట్టు. విలేజ్ లో వచ్చేసి ఇప్పుడు గర్భవతులు ఉంటారు. వాళ్ళ గర్భవతులను మా దగ్గర మేము వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించి అవగాహన కల్పిస్తూ ఉంటాం. వాళ్ళకి ఏ టైంకు టీటీ ఇంజక్షన్లు తీసుకోవాలి, గర్భవతిగా ఉన్నప్పుడు వాళ్ళు ఎట్లా ఉండాలి, మంచి ఆహారం తీసుకోవాలి, వీటన్నిటిపైన కూడా అవగాహన అనేది కల్పిస్తూ ఉంటాం. మన గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకున్నట్లయితే.
ఇవన్నీ మీకు తెలుసు కదా, చెప్పండి. పల్లీలు, బెల్లము, పల్లి పట్టీలు అవన్నీ ఇంటి దగ్గర నువ్వులు వాళ్ళ దగ్గర వండేటివే అవి తీసుకోమని చెప్పాలి. పాలకూర బయటకు తీసుకొచ్చి మార్కెట్లో అమ్ముతారు వాళ్ళు. ఫస్ట్ వాళ్ళు తినరు. 10 రూపాయలు 20 రూపాయలు వస్తున్నాయంటే బయటకు వచ్చి అమ్మడం కంటే మీరు తినాలి, మీ ఆరోగ్యము, మళ్ళీ పిల్లల ఆరోగ్యము. పాలకూర తినడం వల్ల రక్తహీనత రాదు, క్యారెట్ తినడం వల్ల రాదు. ఇవన్నీ చెప్పాలి వాళ్ళకి. చెప్తుంటే మేము కూడా చెప్తాము. మళ్ళీ మీరు బిహెచ్ఎన్ఏ బిహెచ్ఎన్సి అనే దానికి మీరైతే అసలు.
కూడా మన మహిళలు అంటే అందరూ, not only మన IKP మహిళలు కాదు, మొత్తము గ్రామాల్లో ఉన్న వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మనము మీరు మీటింగ్లు జరిగినప్పుడు స్పెషల్గా ఆరోగ్యం గురించి స్పెషల్గా డిస్కషన్ చేయాలి. ఎందుకంటే ప్రతి ఒక్కొక్క ఆకుకూరల వల్ల కావచ్చు, కూరగాయల వల్ల ప్రతి ఒక్కటి ఎంత మంచి ఇచ్చినట్టే గవర్నమెంట్ మనకు అర్థమయ్యేటట్టుగా. ఇది చూస్తుంటే నిజంగా చిన్న పిల్లలకు పాఠాలు నేర్పినట్టుగా ఉంటుంది. అంటే ఎన్నిసార్లు చెప్పినా కానీ మనలో మార్పు రాదు, మార్పు రాదు. ఎందుకంటే దాని వెనకాల రీజన్ ఉంది. మన కుటుంబం కోసమే మనం ఎప్పుడు పాటు పడతా ఉంటాం. ఉదాహరణకి మన ఇంట్లో వంట చేస్తాం, ఫస్ట్ భర్త తినాలి, పిల్లలు తినాలి, ఆ తర్వాత ఏమన్నా మిగిలితే మనం తినాలి. అక్కడే సంతృప్తి పడతాం. మనం ఎన్ని వేలు సంపాదించినా కానీ మళ్ళీ ఇదే ధోరణి ఉంటది. కానీ మహిళల లోపల చైతన్యం తేవాలి, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి, అన్ని విధాలా బాగుండాలి అనే ఉద్దేశంగా చిన్న పిల్లలు చెప్పినట్టుగా ప్రతి కూరగాయ వెనకాల ఏమి లాభము అనేది ఇంత స్పష్టంగా ఇచ్చిందంటే ఇప్పటికైనా మనం ఏం చేయాలి, మన ఆరోగ్యం పట్ల మనము ఒక్కొక్కటి ఏపీఎం గారు మన షెడ్యూల్ ఏదైతే ఉందో దీన్ని ఒక్కొక్కటి చేస్తే కొంత ఉత్సాహవంతంగా మహిళలందరూ కూడా మన మీటింగ్స్ అయితే కదా గ్రామాల్లో మహిళలందరూ మీకు చెప్పినట్టే ఇంకా లోపల ఉన్న ఆ గ్రూప్ లోపల ఉన్న 10-15 మంది ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా ఇమీడియట్ గా అర్థమైపోతుంది. సింపుల్, ఏం లేదు, మనం దీనికి పెద్ద లక్షలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. రెగ్యులర్ గా మనం తినే ఫుడ్ లో కొంత మార్పులు చేసుకోవాలి. అంటే మన కోసం కూడా, మన ఆరోగ్యాన్ని కూడా కొంత టైము కొంత ఫుడ్ పెట్టుకోవాలి, అంతే సింపుల్. అస్తమానం మన కుటుంబానికి ఏదో పని ఉంది అని పరిగెత్తడం లాంటివి కాకుండా కొంచెం కేవలం కొద్ది టైం మన కోసం కేటాయించుకోవాలి. అంటే మనల్ని మనము ఫస్ట్ ప్రేమించుకోవాలంటే తప్పనుకోవద్దు, మన మీద మనకు ప్రేమ ఉండాలి. అరే నేను బాగుండాలి, నేను హెల్తీగా ఉండాలి. మరి నేను హెల్తీగా ఉండాలంటే ఏం చేయాలి? మంచి ఆహారం తీసుకోవాలి. మంచి ఆహారం అంటే కోట్లు లక్షలు అవసరం లేదు, వేలు అంతకన్నా అవసరం లేదు. జస్ట్ తినే ఫుడ్ లో ప్రతి దాంట్లో ప్రోటీన్, విటమిన్ ఉండే ఆహారం కొంత కొంత తీసుకుంటే మనకి సరిపోతుంది. ఇంత తినాల్సిన అవసరం లేదు, కొంత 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 పాలు, ఆకుకూరలు, కూరగాయలు, కొన్ని స్పెషల్ కొన్ని ఐటమ్స్. ఇప్పుడు చూడండి, ఎన్నో కూరగాయలు తింటాం, అన్నింట్లో విటమిన్స్, మినరల్స్ ఇవన్నీ ఉండవు. తినాల్సిన కూరగాయల్లోనే ఉంటాయి. వాటిని కొంత కొంత మన ఫుడ్ లో చేర్చుకునేటట్టు చూసుకోవాలి. మనము తింటాము, మన కుటుంబ సభ్యులు కూడా తింటారు. అట్ the same time వాళ్ళకు కూడా వచ్చేటట్టు మనం చూసుకోవాలి. మరి అవన్నీ ఏంటి వాళ్ళకి మంచి ఆరోగ్యవంతమైన శిశువు జన్మిస్తుంది.
అవునా కదా? సపోజ్ ఒక మొక్క పెట్టినాం అనుకోండి, దానికి టైమ్లీ నీళ్లు పోస్తేనే అది పెరుగుతుంది, అవునా? దానికి సరిపడా పోషణ వేస్తేనే అది మంచిగా పెరుగుతుంది. నిర్లక్ష్యం చేస్తే ఏమైతే అంతే, మనం కూడా అంతే. మనం ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు సమయానికి సరైన ఫుడ్ తీసుకుంటేనే మన శిశువు మంచిగా డెవలప్ అవుతుంది, అవునా కదా? సో ఖచ్చితంగా మనము అంగన్వాడీ వాళ్ళు చెప్పింది వినాలి. ఇప్పుడు గ్రామీణ పేద మహిళలు ఉంటారు, వాళ్ళకు మనకు ఫుడ్ వస్తా ఉంది, వాళ్ళు తీసుకుంటారా, తింటున్నారా? లేదు. మీరు గమనించండి, ఏమున్నాయని ఎగ్స్ అట్లా ఏదో వారానికి ఒకసారి తీసుకొని పోవడం, ఒకనాడు వండేయడం కదా. యాక్చువల్ గవర్నమెంట్ రూల్ ఏంటి? రోజు ఎగ్ తినాలి, అంటే సమపాలలో ఆ శిశువుకు, పెరుగుతున్న శిశువుకు అందాలి, పప్పు తినాలి. వాళ్ళు అంగన్వాడీకి వచ్చి ఆ ఫుడ్ ప్రిపేర్ చేస్తారు, ఆ ఫుడ్ తినాలి వాళ్ళు గర్భిణీ స్త్రీలు. ఎవరైనా వెళ్తున్నారా? ఎవ్వరు వెళ్ళట్లేదు. నేను రెగ్యులర్ నా విజిట్ లో చూస్తున్నా, నేను ఎవ్వరు వెళ్ళట్లేదు. వాళ్ళు ఏం చేయాలి? మంచిగా వాక్ చేసుకుంటా, అంటే వాకింగ్ చేస్తే ఆరోగ్యానికి మంచిది. అంగన్వాడీ సెంటర్కి వెళ్ళాలి. అక్కడ ఇద్దరు ముగ్గురు అంటే వేరే ఫ్రెండ్స్ వస్తారు కదా, రికార్డ్ అయినా రిజిస్టర్ అయిన వాళ్ళు, వాళ్ళందరూ మంచిగా కూర్చొని సాధక బాధకాలు మాట్లాడుకొని, నీ ఆరోగ్యం ఎట్లా ఉంది, అది ఎట్లా ఉంది అని జస్ట్ షేర్ చేసుకొని మాట్లాడుకొని అక్కడ ఇచ్చే టీచర్ 4 అడుగులు నడుచుకుంటూ పోతే ఆరోగ్యానికి మంచిది. అక్కడ ఏమొస్తున్నాయి బాలింత కూడా ఇవ్వడానికి ఉంది మనకు, అవునా? వాళ్ళు కూడా ఏం తినాలనే మెను ఉంది మన దగ్గర. అది కూడా పిల్లలు ఒక ఏంటి అబో 2.5 ఇయర్ నుండి వాళ్ళకు కూడా ఫుడ్ వస్తుంది. అది కూడా అట్లాగే తీసుకోవాలి. దాన్ని కూడా మనల్ని అట్లాగే చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. ఒక షెడ్యూల్, ఒక అదరికి ఒక ఏంటి మెను ఉంది, దాన్ని మనం ఫాలో అవ్వాలి ఖచ్చితంగా. ఇప్పుడు వరకు చేసింది అయితే కరెక్ట్ కాదు. సో మీరు మీ మీటింగ్స్ లో మీరు దాన్ని మాట్లాడండి, మహిళలకు తెలియజెప్పండి. కరెక్ట్ గా అది ఇంప్లిమెంట్ చేస్తే హెల్తీగా ఉంటారు. ఇది గ్రామీణ మహిళలకు సంబంధించి. కొంత తీరున్న వాళ్ళు మాత్రం మంచిగా మనము
మీరు ఇష్టంగా తినే మునగకాయను మీకు అందిస్తాను.
కొంచెం పైకి లేపమ్మా, కనిపించాలా?
మునగకాయ అంతే ఎక్కువ మేలు చేస్తాను. నన్ను తరచుగా తింటే మీకు కీళ్ళ నొప్పులు, రక్తహీనత లేకుండా చేస్తాను. మీ జీర్ణశక్తి, మీ పిల్లల మెదడు ఎదుగుదలను వృద్ధి చేస్తాను. డయాబెటిస్, రక్తపోటును సరిచేస్తాను.
కొంచెం దూరం దూరం ఉండండి, దూరం దూరం ఉండండి, దూరం దూరం ఉండండి, దూరం జరగండి. ఇంకా ఏదమ్మా ఒక 5 నిమిషాలు రావడానికి ఆకలి అవుతుంది అందరికి. కొంచెం దూరం దూరం రావాలి. మరి మీరు మాట్లాడితే మీరు
ముఖ్యంగా మహిళలందరూ కూడా వాళ్ళ ఆహారంలో ఆకుకూరలను ఖచ్చితంగా చేర్చుకోవాలి. మన రక్తహీనతను పోగొట్టేది ఆకుకూరలు. మనకు వారానికి ఒక 4 రోజులు ఆకుకూరలు చేర్చుకుంటేనే బాగుంటుంది. మీకు తెలుసు, పిల్లలు అంటే పిల్లలకు జన్మ ఇవ్వడం వల్ల మనం ఎక్కువ రక్తాన్ని శరీరం నుండి వెళ్తుంది కాబట్టి, అట్లాగే ప్రతి నెల నెల కూడా వెళ్ళిపోతుంది కాబట్టి సో మనకు రక్తహీనత ఎక్కువ ఉంటుంది. సో మనం ఇంకా ఎక్కువ మోతాదులో తీసుకోవాలి కాబట్టి తప్పనిసరిగా వారానికి ఒక 3-4 రోజులు ఆకుకూరలు తింటేనే మంచిది. చాలా బాగుంటాయి తింటే, ఇష్టపడి తినాలి. కొంతమంది ఇదేంటి గడ్డి ఆకు అనేది ఫీల్లో ఉంటారు, కానీ అది తింటే ఆరోగ్యంగా ఉంటుంది. మేమైతే ఆకుకూరలు రెగ్యులర్గా అవసరమైతే
ఖచ్చితంగా ఒక 20 సెకండ్లు చేసుకోవాలి. మనం ఇంట్లో చేసే పనులు. హాస్పిటల్లో హ్యాండ్ వాష్ వేరే ఉంటుంది, మనం ఇంట్లో వాడుకునే హ్యాండ్ వాష్ వేరే ఉంటుంది. మన చేతులకు సబ్బు పెట్టుకొని ముందు ఇట్లా చేసుకోవాలి. ఇట్లా 3 టైమ్స్ ఇట్లా చేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా వేళ్ళని, మన చేతి వేళ్ళు ఉంటాయి కదా, ఇట్లా చేయాలి. నెక్స్ట్ ఇట్లా ముందుకి వెనక్కి, ముందుకి వెనక్కి ఇట్లా చేయాలి.
చేయండి అమ్మా.
చేసిన తర్వాత మన చేతి వేళ్ళని ఇట్లా చేయాలి. ఈ రెండు చేతులను కూడా ఏది 3-3 సార్లు ఇట్లా అనాలి.
ఈ వేళ
అంటే ఇట్లా బోర్లలోకి వెళ్ళాలి ఇట్లా.
తర్వాత ఉన్న మురికి నెక్స్ట్ ఈ వేళ్ళు, ఈ ఫింగర్స్ ఇట్లా చేసుకున్న తర్వాత అప్పుడు వాటర్ తోటి మనం వాష్ చేసేసుకోవాలి. మినిమం ఒక 20 సెకండ్లు అనేది మన చేతులను
వాటర్తో వాష్ అంటే మళ్ళీ మళ్ళీ ముట్టుకోవద్దు సార్.
20 సెకండ్లే అంతే, ఏది 3 సార్లు
ఒక్క నిమిషం. అంటే చెప్తున్నా,
ఇట్లా మనం అనేటప్పుడు వేళ్ళు ఇట్లా రావాలి.
పైకి పెట్టు.
మేడం చేతులు
ఇట్లా మన వేళ్ళు అనేది ఇట్లా
స్టేట్ అమ్మ ఇట్లా
పైకి
పెట్టాలి.
స్టేట్ మొక్కు, దేవునికి మొక్కినట్టు,
వేళ్ళు ఇట్లా రావాలి.
దేవుని మొక్కినట్టు
దేవునికి మొక్క, దేవునికి మొక్కినట్టు అమ్మా, దేవునికి మొక్కినట్టు.
ఇట్లా
ఈ వేళ్ళ నాన్న, ఈ వేళ్ళ నాన్న, ఈ వేళ్ళు.
చూడమ్మా.
తర్వాత.